ప్రస్తుతం ఈ రోజుల్లో ఖర్చులు ఏ విధంగా పెరుగుతున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నెల నెల జీతం వచ్చేవారు కూడా ఆర్థిక ఇబ్బందులు పడుతున్న సందర్భాలు ఉన్నాయి. మనకి డబ్బు అనేది చాలా ముఖ్యమైన ఇంధనం. బతుకు బండి నడవాలి అంటే డబ్బు అనేది చాలా ముఖ్యం. డబ్బుల కోసం కొందరు ఉద్యోగాలు చేస్తారు, ఇంకొందరు కూలీ పనులు చేస్తారు. ఇలా వారి వచ్చినటువంటి పని వాళ్ళు చేసుకుంటారు. కొందరేమో వ్యాపారం చేస్తారు. సొంత వ్యాపారం అంటే తమ కాళ్ళ మీద తాము నిలబడొచ్చని అందరూ భావిస్తారు. అలాగే ఇటీవల కాలంలో రెండో ఆదాయం కోసం చాలామంది చిన్న చిన్న బిజినెస్లు ప్రారంభిస్తున్నారు. అయితే చాలామందికి ఏ బిజినెస్ చేయాలో తెలియక ఇబ్బందులు పడుతున్నారు. పదివేల రూపాయల పెట్టుబడులతో చేయగల బిజినెస్లు చూద్దాం. బ్లాగింగ్. ఈ రోజుల్లో బ్లాగింగ్ లేదా వ్లాగింగ్ అనేది చాలా మంచి అవకాశంగా మారిందని చెప్పొచ్చు. బ్లాగింగ్ మొదలు పెట్టడానికి మీకు పెద్ద పెట్టుబడి అక్కర్లేదు. అలాగే యూట్యూబ్లో అకౌంట్ క్రియేట్ చేసుకుంటే వ్లాగర్ అయిపోవచ్చు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఈ మధ్య డబ్బులు ఇవ్వడం మొదలుపెట్టాయి. అలాగే బ్లాగింగ్ విషయానికి వస్తే పెద్ద పెద్ద బ్రాండ్లు, కంపెనీలు కూడా తమ వెబ్ ఆధారిత ప్లాట్ఫామ్ల కోసం ఆసక్తికర వీడియోలు, పోస్టులని క్యూరేట్ చేయగల బ్లాగర్లను నియమించుకుంటున్నారు. వారి కంటెంట్ సహాయంతో ప్రపంచ ప్రేక్షకుల్ని చేరుకోవడం వారికి సులభతరం అవుతుంది. అలాగే ఆన్లైన్ ఫిట్నెస్ ట్రైనర్. పని జీవిత సమతుల్యతను కొనసాగించడానికి అందరూ కష్టపడుతున్నాం. దీంతో సౌకర్యవంతంగా ఉండే ఫిట్నెస్ తరగతుల కోసం చూస్తున్నారు. ఫిట్నెస్ కోసం ఇతర దూర ప్రాంతాలకు ప్రయాణం చేయలేని వారు ఆన్లైన్ తరగతులను ఎంచుకుని ఇంట్లోనే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వాటి పర్యవసానంగా ఆన్లైన్ ఫిట్నెస్ శిక్షకుడికి డిమాండ్ పెరిగింది. మీకు కావాల్సిందల్లా తగినంత జ్ఞానం, నైపుణ్యాలు. అలాగే ఊరగాయ బిజినెస్. పదివేల రూపాయల పెట్టుబడితో తమ స్టార్టప్ను ప్రారంభించుకోవాలనుకురికి ఊరగాయ బిజినెస్ ఎంచుకోవచ్చు. మన దేశంలో భోజనంలో ఖచ్చితంగా పచ్చడి ఉండాల్సిందే. పలు రకాల పచ్చళ్ళు, చట్నీలు చేస్తూ ఉంటారు. చాలామంది ఊరగాయను తినడానికి ఇష్టపడతారు. అయితే మీరు ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి కావాల్సిందల్లా తాజా ముడి సరుకు మాత్రమే. అలాగే మంచి అనుభవం ఉన్నవారితో ఈ పచ్చడి పెట్టిస్తే సరిపోతుంది. అలాగే కొన్ని ప్యాకేజింగ్ మెటీరియల్. వ్యాపారాన్ని విస్తరించేందుకు మంచి స్ట్రాటజిక్ ప్లానింగ్ కూడా ఉండాలి. టిఫిన్ సర్వీసెస్. పదివేల లోపు వ్యాపారాల్లో టిఫిన్ సర్వీసెస్ ఉత్తమ ఎంపికగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహిళలకి. ఈ రోజుల్లో చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఎక్కువ సమయం ఆఫీసులో గడుపుతున్నారు. వంట చేసుకునేందుకు తగినంత సమయం లేకపోవడంతో టిఫిన్ సర్వీసెస్ కోసం చూస్తున్నారు. ప్రజలు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకెళ్ళడానికి మంచి మొత్తాన్ని చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంటి నుంచి కూడా వ్యాపారం చేసుకోవచ్చు. యోగా తరగతులు. యోగా తరగతులు కూడా మంచి ఎంపికగా చెప్పొచ్చు. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ప్రజలకు తగినంత సమయం ఉండట్లేదు. ఆరోగ్యంగా ఉండడానికి మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. యోగా శిక్షణ మీకు స్థిరమైన ఆదాయాన్ని అందిస్తుంది. ప్రజల్లో యోగాకి పెరుగుతున్నటువంటి ఆదరణ దృష్ట్యా ఇంట్లో లేదా కమ్యూనికేషన్ సెంటర్లో యోగా నేర్పించడానికి తమ సొంత వెంచర్ను ప్రారంభించవచ్చు. పదివేల కంటే తక్కువే దీంట్లో ఖర్చు అవుతుంది. వీటిల్లో మీకు ఏ వ్యాపార అవకాశాలు బాగున్నాయి అనిపించింది? వేటిల్లో డబ్బులు పర్వాలేదు అన్నట్టుగా సంపాదించుకునే అవకాశం ఉంది? దీంట్లో దేని దేనికి ఎంతెంత పెట్టుబడి పెడితే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.